Hello everyone, and ఎప్పటిలాగే ఒక స్పెషల్ వీడియోతో ఈ రోజు కూడా మీ ముందుకు నేను వచ్చేసాను. అయితే అదేంటంటే కొబ్బరి చిప్పలో omelette. ఇది వినడానికి మీకు కొంచెం వింతగా అనిపించినా ఇది నిజమండి. నేను ఈ వీడియోలో కొబ్బరి చిప్పలో omelette ఎలా వేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశానండి, బట్ ఇది నాకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. అలాగే ఇది చాలా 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 టేస్టీగా ఉంది. సో అందుకని ఈ recipe ని మీతో షేర్ చేసుకోవాలని దీనికి వీడియోగా చేసి మీకోసం ఉంచుతున్నాను. సో ప్లీజ్ మీరు కూడా కొంచెం ట్రై చేసేయండి. కొబ్బరి చిప్పలో omelette అనేది తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకోవాలన్నమాట. వాటర్ తీసుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కారం వన్ స్పూన్ అండ్ ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. బట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా మీ టేస్ట్ ని బట్టి యాడ్ చేసుకుంటారండి. కొంచెం మంది అయితే అల్లం వెల్లుల్లి ఇష్టపడతారు, కొంచెం మంది ఇష్టపడరు. సో అది మీ టేస్ట్ కి సరిపడగా మీరు వేసుకోండి. అండ్ దీనిలో ఏంటంటే ఈ ఉప్పు ఇప్పుడు బాగా కలిసే విధంగా మనం స్పూన్ తో బాగా కలుపుకోవాలి. ఆ పైన దీనిలో రెండు కోడిగుడ్లు వేసుకోవాలి. ఈ రెండు కోడిగుడ్లు కూడా మనకి బాగా కలిసే విధంగా దీన్ని స్పూన్ తో జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. ఇవి బాగా కలిసిన తర్వాత దానిలో మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ తరిగిన టొమాటో ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే స్టవ్ వెలిగించుకుని దాన్ని సిమ్ లో పెట్టుకుంటున్నాను. ఇది సిమ్ లో పెట్టుకున్న తర్వాత దానిపై మనం రెడీగా ఉంచుకున్న కొబ్బరి చిప్పను ఉంచుతున్నాను అనమాట. దీన్ని ఏంటంటే మనం స్టవ్ వెలిగించిన వెంటనే కొబ్బరి చిప్ప మీద పీచు ఉంటుంది కదా, అదైతే కొంచెం మనకి మంట వస్తుంది. సో దాన్ని మనం అప్పుడే స్టాప్ చేసేసుకోవాలన్నమాట. సో అప్పుడు ఇంకా మనకి సెటిల్ అయిపోతుంది. సెటిల్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా ఏ మాత్రం బయట నుంచి ఎక్సెస్ గా మనకి మంట గట్ట ఏం రాదనమాట. సో ఇప్పుడు ఏంటంటే దీనిలో నేను రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీనిలో ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత దానిలో మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ మిక్స్చర్ ఉంది కదా, సో దాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. దీనిపై ఏంటంటే మనం కొంచెం సేపు దీన్ని ఇలా ఉంచిన తర్వాత ఇది బాగా ఉడకాలి అంటే దీని మీద ఆవిరి అనేది పట్టి ఉండాలి. సో ఆవిరి పట్టి ఉండాలంటే మనం సేమ్ వేరొక కొబ్బరి చిప్పను దీని మీద మనం మూతగా పెట్టేసుకోవాలి. సో ఇలా మూతగా పెట్టుకున్నప్పుడు ఒక పది నిమిషాలు దీన్ని ఇలా ఉంచేస్తే మనకు చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. ఇది ట్రై చేస్తున్నప్పుడు నేను తెలుసుకున్న విషయం ఏంటంటే కొబ్బరి చిప్పలో మనం నేను తీసుకున్నంత హైట్ కాకుండా కొంచెం తక్కువ హైట్, అంటే ఒక హాఫ్ వరకు ఉండేలాగా మనం ఎగ్ అనేది తీసుకుంటాం వల్ల మనకు అది కొంచెం పొంగుతుంది అనమాట. ఎగ్ కొంచెం పైకి వస్తుంది. సో అలా పైకి వచ్చినప్పుడు ఎక్కువ మిక్చర్ అనేది బయటకు వెళ్లకుండా ఉంటుందని. సో దీని అయితే ఒక పది నిమిషాలు ఇలాగే ఉంచాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్ లోకి తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత దీన్ని స్పూన్ తో ఇలా తీసుకుని తినొచ్చు అనమాట. కానీ ఇదైతే చాలా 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 టేస్టీగా ఉందండి. ఇప్పుడు నేను తిన్నాను కదా, సో నేను దీన్ని కంటిన్యూ చేసేస్తాను. సో నాకైతే బాగా నచ్చింది. సో నేను యాక్చువల్లీ ఈ వీడియో చేయడానికి ముందు కొంచెం కొబ్బరి చిప్పకు సంబంధించిన కొంచెం రీసెర్చ్ కూడా చేశాను. అంటే మన గూగుల్లో అది సెర్చ్ చేసి అసలు ఏముంటాయి ఏంటనేది చూసాను అనమాట. కొబ్బరి చిప్పలో కూడా కొన్ని రకాల ఆయిల్స్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు నేను ఈ ఎగ్ చేయడం వల్ల ఏంటంటే ఎగ్ ఇందులో వేసిన తర్వాత ఎగ్ కి మనం ఇచ్చిన ఆయిల్ కాకుండా ఎక్స్ట్రాగా కొబ్బరి చిప్పలో ఉన్న ఆయిల్స్ కూడా అది ఎక్స్ట్రాక్ట్ చేసుకుంది అనమాట. సో దాని వల్ల మనకి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ ఎక్సలెంట్ టేస్ట్ అనేది ఉంది ఫ్రెండ్స్. మీకైతే బాగా నచ్చుతుంది.
ఒక omelette లో ఒక డిఫరెంట్ వెరైటీ ట్రై చేయాలి అనుకున్నప్పుడు దీన్ని తప్పకుండా ట్రై చేయొచ్చు. అండ్ అలాగే ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా సరదాగా మనం cobbari chippa omlet చేసి పెడితే వాళ్ళు చూడడానికి డిఫరెంట్ గా ఉంటుంది, అలాగే తినడానికి కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ ఇది కొబ్బరి చిప్ప ఎలా పెట్టడం ఎలా అనుకున్నప్పుడు చుట్టూరు మనకు మన ఇంట్లో సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, దాంతో కవర్ చేసేసి అప్పుడు దాన్ని మీ డిష్ గా అయితే సర్వ్ చేసుకోవచ్చు. It's really too good అండి. అండ్ నేనైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా తినేసాను ఫ్రెండ్స్ omelette. చాలా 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 టేస్టీగా ఉందండి. ఇదిగో ఇప్పుడు కొబ్బరి చిప్ప ఇప్పుడు లాస్ట్ కి అయితే నేను మొత్తం తీసేసిన తర్వాత చిప్ప ఇలా కనిపిస్తుందండి మనకి. అండ్ మనకి మధ్యలో అయితే ఏమీ అవ్వలేదు. అండ్ చిప్ప యాజ్ it is ముందు ఎలా ఉందో అప్పుడు కూడా అలాగే ఉంది. అండ్ చుట్టూరు ఎక్కడైతే మనకి మంట మంట తగిలిందో అక్కడ మాత్రం కొంచెం కలర్ చేంజ్ అయిందనమాట. సో మీరు చూస్తున్నారు కదా, అలాగే బ్యాక్ సైడ్ కూడా మొత్తం కలర్ అయితే చేంజ్ అయింది తప్ప మనకి లోపలైతే ఫుడ్ కి ఏ మాత్రం మనకి అది కాలడం వల్ల గానీ ఏ మాత్రం మసి గానీ అటువంటిది ఏమీ అంటలేదు. ఇది చాలా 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 టేస్టీగా ఉంది. అండ్ ఇంట్లో ట్రై చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోను షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.